శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవాన్ని జెండా ఊపి రథయాత్ర ర్యాలీని ప్రారంభించారు కామారెడ్డి పట్టణంలో ఇస్కాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీకృష్ణ జగన్నాధ రథయాత్ర కార్యక్రమంలో పూజా కార్యక్రమాలు చేసిన కామరెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అనంతరం శ్రీకృష్ణ జగన్నాథ రథయాత్రను జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడారు శ్రీకృష్ణ జగన్నాథ రథయాత్ర కామారెడ్డికి వచ్చిన సందర్భంలో విశేషంగా భక్తులు యాత్రలో పాల్గొనేందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని జగన్నాథ రథయాత్రలో ముగ్గులు వేసినందుకు వారందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు రానున్న రోజుల్లో శ్రీ జగన్నాథ రథయాత్ర బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఉరుదుండ వనితాక్ వార్డు కౌన్సిలర్లు పార్టీ కార్యకర్తలు నాయకులు భక్తులు పాల్గొన్నారు గవత్సరం ఇలాగే ప్రతి సంవత్సరము రోజు రోజుకి ప్రజలు అందరూ కూడా హిందూ తర్వాత పట్ల ఆసక్తి పోయి రథ జగన్నాథ చక్రాలకు రథాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి జనం మొత్తం ఇవాళ ముందుకు వస్తూ ఉన్నారు అత్యధికంగా ప్రజలు పాల్గొంటున్నటువంటి సందర్భంలో ఇంకా ఆందా కాలంలో కూడా వీటిల్లో కూడా పురో విదకమే వెంట వెళ్తూ ఉంటాయి జనసభం అందరూ వచ్చి ఆందోళన అనేది అందరికీ వినియోగించుకుంటున్నారు కాబట్టి ఆందోళన కాలంలో వచ్చే కాలంలో కంపల్సరీ ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు అందరూ తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఆంధ్ర కాలంలో అత్యద్భుతంగా ఆరోగ్య ప్రభుత్వం ఇంకా నడవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పాలనించినటువంటి ఇష్టం రేపు ప్రతి రెండు అందరూ కూడా అరేరామ పొందేసే ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా ఇచ్చేట గారు మా సోదరికి అలాగే ఇక్కడికి వచ్చేసిన వివిధ న్యాయలు అంశాలు అలాగే ప్రజలు పురోపణలు ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆయన హృదయంలో ధన్యవాదాలు ఈ కార్యక్రమం రానున్న కాలంలో ఇంకా దిగ్విజయమైనటువంటి అందరూ కృషి చేయాలని సహకారంగా అరేనా బౌలెషన్ అభివృద్ధి కావాలనే భగవంతో ఆ జాతుని కోరుకుంటూ ఈ కామగారి పట్టణ ప్రజలందరూ కూడా నియోజకవర్గ ప్రజలు ఈ ఊరి జీవన శ్రద్ధ కూడా ఇవన్న భగవతికి సంగూడ చర్త ఇంని కోరుకుంటూ ఎవరికి ధన్యవాదాలు